పార్వతీపురం మండలం డోకిశీల గ్రామం సమస్యలకు నిలయమైంది. 10 రోజులుగా తాగునీటి సమస్య తీవ్రంగా ఉండటంతో ప్రజలు పడుతున్న ఇబ్బందులను తెలుసుకున్న పార్వతీపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర గ్రామానికి చేరుకుని పరిస్థితులు చూసి ఆవేదన వ్యక్తం చేశారు. తాగునీటి కోసం చాలా దూరం వెళ్లవలసి వస్తుందని విజయచంద్రకు వివరించారు. మహిళలు పడుతున్న పాట్లు కలిచివేసిందని బోనెల విజయచంద్ర అన్నారు. అదేవిధంగా గ్రామంలో కాలువలు శుభ్రం చేయకపోవడంతో దోమలు విపరీతంగా పెరిగాయి. ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని తెలిపారు. ఈ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని విజయచంద్ర కోరారు.
కనీసం గిరిజన గ్రామాలకు కూడా త్రాగునీరు ఇవ్వలేని ప్రభుత్వం, కనీసం మంచినీళ్లు ఇవ్వలేని స్థానిక ఎమ్మెల్యే.
మనం బోర్ ఉంది, నువ్వు తెచ్చుకుంటావు. మాకు బోర్ లేకపోతే మేము మరి తేలేము.
అయితే ఇప్పుడు గడ్డకి వెళ్తారా?
మరి గడ్డకెళ్ళడమే. మరి మా పరిస్థితి అయితే మటు మరి లేదు. నీళ్ళు రాకపోతే మటు గడ్డలో నీళ్ళే, ఆ గడ్డలో నీళ్ళని మంచివి లేవు.
అవి తాగితే కాలు పీకేస్తాయి, కడుపులోని ఇంటెస్టైన్ పాడైపోతుంది,
ఇన్ఫెక్షన్ కూడా వచ్చేది, డైరీ కూడా పట్టేది.
ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
పక్కన ఎలా పట్టుకోండి. నడండి నడండి, మధ్యలో రక్తం మంది ఉన్నాయి.
బోరింగ్ కూడా. పార్వతీపురం మండలం ఈ డోక్సిలా పంచాయతీలో మహిళలందరూ గుక్కెడ మంచినీళ్ళ కోసం రోడ్డు మీద పడి విపరీతంగా ఎవరికైతే మనకి మోటార్స్ ఉన్నాయో, ఎవరి దగ్గర అయితే పంపులు ఉన్నాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఇది 20 రోజుల నుంచి జరుగుతున్న తంతు. ఇక్కడ లోకల్ ఉన్న నాయకులు ఎవరు కూడా చూస్తున్నారు కానీ, వాళ్ళు పట్టుకుంటున్నారు కానీ పట్టించుకునే వ్యక్తి లేడు. ఈ ఏదైతే ఉందో ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ పాడైపోయి 15 రోజుల నుంచి 20 రోజులు అయింది. ఇప్పటి వరకు కూడా దాన్ని మరామతు చేయాలి, దాన్ని బాగు చేసి ఈ గిరిజన ప్రాంతాల్లో ఉన్న గిరిజన వాసులకి మంచినీళ్ళు ఇద్దామనే ఆలోచన కూడా లేదు. ఈ వైఎస్ఆర్సీపీ లీడర్స్కి అందరికి కూడా దోచుకుంది దాచుకుంది లెక్కెట్టుకుంటూ ఉండడమే తప్ప ప్రజల కష్టాలు కానీ వాళ్ళ బాధలు కానీ అసలు పట్టించుకోకుండా ఒక సైకో ఆనందాన్ని పొందుతున్నారు. వీళ్ళు రోజు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారంటే కొన్నిసార్లు ఆ మోటార్ వాటర్ ఇచ్చే వాళ్ళు కూడా లేకపోతే ఏటికెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఆ ఏటి నీళ్ళు తాగి డయేరియా వచ్చిన వాళ్ళు ఉన్నారు, జ్వరాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, స్టమక్ ఇన్ఫెక్షన్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇంత దారుణమైన పరిస్థితిని కూడా ఇక్కడ నేనే రాజు అని మన శాసనసభ్యులు అలజంగి జోగారావు ఎలాగైతే ఈ నియోజకవర్గం నేను రాజుని, నేను చెప్పినట్లే చేయాలి, నేను దోచుకుని దాచుకుంది నాది అన్నట్లు వ్యవహరిస్తున్నాడో, ఇక్కడ కూడా బొమ్మ రమేష్ ఎవరైతే ఉన్నాడో ఆయన కూడా వీళ్ళని డైరెక్ట్గా భయపెట్టడం, ఏదైనా మంచినీళ్ళు అడిగితే పట్టించుకోకపోవడం, ఆయన ఏఎంసీ చైర్మన్ అయ్యుండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ అయ్యుండి సిగ్గు చేటు అంటున్నా. నీ సొంత ఊర్లో నువ్వు మంచినీళ్ళు ఇవ్వలేకపోవడం, నువ్వు అసలు ఆ పోస్ట్ కూడా అర్హుడు కాదని మీ అందరికీ తెలియజేస్తున్నాను. పోస్ట్ నామినేషన్ ఏదైతే నామినేట్ పోస్ట్ ఉందో ఇమీడియట్ గా నువ్వు అక్కడి నుంచి రిజైన్ చేయాలి. నీ సొంత ప్రజలకు నువ్వు నీళ్ళు ఇవ్వలేకపోయావు, నీ సొంత మనుషులకు నువ్వు నీళ్ళు ఇవ్వలేకపోతున్నావు. ఇది నీ పరిస్థితి. ఎందుకు నీకు పొజిషన్స్ అని అడుగుతున్నా. మన సొంత ప్రజలకు మనం గుక్కు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఉండి నువ్వు లీడర్ అని చెప్పుకుంటున్నా ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి రమేష్ గాని శాసనసభ్యులు గాని ఇద్దరికి సిగ్గుందని అడుగుతున్నా. బిందెలు పట్టుకొని కిలోమీటర్లు వెళ్తున్న ఈ మహిళను చూసేనన్నా బుద్ధి రావాలి వీళ్ళకి. మీ ఆడవాళ్ళు పంపించండి బిందెలు ఇచ్చి, మీకు కష్టం తెలుస్తుంది. ఇంత మహిళలు ఇబ్బంది పడుతుంటుంటే ఏసీ రూముల్లో కూర్చొని వ్యవహారాలు చేస్తారా? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా ఒక నాయకుడు చేయాల్సిన పని? నాయకులు అనిపించుకోవాలనుకుంటే హుందాగా ఉండండి. బ్యానర్లు కట్టారని ఇంటి ముందు వాళ్ళ దగ్గర పెన్షన్ తీస్తారా? బ్యానర్లు కట్టారని నీళ్ళు ఆపేస్తారా? తెలుగుదేశానికి ఓటైపోతున్నారని తెలిసి ఇక్కడున్న పరిస్థితుల్ని ఇంత అస్తవ్యస్తం చేస్తారా? ఏమనుకుంటున్నారు మీరు? సమయం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. 2 నెలల్లో ఇవన్నీ గుర్తు పెట్టుకుంటున్నాం. ప్రతి విషయాన్ని వడ్డీ చక్కెర వడ్డీ వేసి తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అర్జెంటుగా ఈ ఓవర్ ట్యాంక్ హెడ్ని బాగు చేయండి, మహిళలకి మంచినీళ్ళు ఇప్పించండి. ముఖ్యంగా మీ గ్రామాల్లో, మీ పంచాయతీల్లో మీరు పని చేసిన మగాలు అనిపించుకోవాలని మీ అందరికీ సూటిగా అడుగుతున్నాను. రాజకీయాలు చేయాలంటే వేరే పద్ధతి ఉంది, వేరే విధంగా ఉంది. ప్రజల్ని మభ్యపెడుతూ, ప్రజల్ని ఇబ్బంది పెడుతూ పబ్బం గడుపుకుంటున్న మీ అందరికీ ప్రజలు బుద్ధి చెప్పే రోజు దగ్గరికి వచ్చింది. రెండే రెండు నెలల్లో మీ అందరికీ బుద్ధి చెప్పే రోజు వస్తుందని, ఆ ఎలక్షన్ డే రావడం రావడం మీ అందరికీ చెప్పులతో కొట్టడం ఖాయమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అర్జెంటుగా మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఎవరైతే మహిళలు ఇక్కట్లు పడుతున్నారో వాళ్ళ ఇక్కట్లను తీర్చండి. అర్జెంటుగా దీన్ని బాగు చేసి ప్రతి ఒక్క మహిళకి ఇంటికి నీరిచ్చే విధంగా చేయాలని కోరుకుంటూ మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.